Sri Sai ఆటోమొబైల్ కస్టమర్లందరికీ SPR Reddy YouTube channel చూస్తున్న ప్రతి ఒక్క సబ్స్క్రైబర్కి పేరు పేరున నా యొక్క ధన్యవాదాలు. ఈరోజు అయితే వాతావరణం బాగా చల్లగా ఉంది. ఈరోజు మన దగ్గర ఏమేమి సామాన్లు వచ్చినాయో, ముఖ్య అంశాలు ఏందో వివరించే ప్రయత్నం అయితే చేద్దాము. ఎర్లీ మార్నింగ్ ఇప్పుడు 7 o'clock అయిపోయింది, ఇంకా మంకూరు పోలేదు బయట. అంతకన్నా ముందు మీరు చేయవలసిన పని ఏంటంటే, SPR Reddy YouTube channel ఇప్పటిదాకైతే ఎవరైతే చూడలేదో వాళ్ళందరూ లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన యూట్యూబ్ ఛానల్ మనం ఏమైతే పెట్టినామో మీ దాకా నోటిఫికేషన్ ద్వారా రీచ్ అవుతుంది. లేదంటే నేను పెట్టిన సామాన్ మీ దాకా రాదు. అందుకని దయచేసి ప్రతి ఒక్కరూ మన వీడియోని లైక్ కొట్టి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఖచ్చితంగా. సరే చూద్దాం ఈరోజు మన దగ్గర ఏమేమి వచ్చినాయో వివరించే ప్రయత్నం అయితే చేద్దాము. చూడండి. BS2 silencer. BS2 వచ్చేసి ఏంటంటే మనకు పెద్దగా వస్తుంది. BS2కు BS3కి ఉన్న ఫరాక్ ఏంటంటే, BS2కి వచ్చేసి ఓల్డ్ మోడల్, ఇప్పుడు చాలా తక్కువ అయిపోయినాయి బండ్లు. ఓల్డ్ మోడల్ ఇది BS2 silencer, ఇది పెద్ద సైలెన్సర్. ఇది ఎప్పుడైనా తేడా ఏమొచ్చిందంటే మనకు లెంత్ పెద్దగా వస్తుంది, ఆకండి పైప్ మొత్తం టోటల్ వచ్చేస్తుంది. ఇవన్నీ BS3 silencer, BS2 సైలెన్సర్లు. మన దగ్గర BS2, BS3, BS4 మూడు రకాల సైలెన్సర్లు ఉంటాయి. గ్రీస్ కంపెనీలో కూడా ఉంటాయి, నార్మల్ కంపెనీలో కూడా ఉంటాయి. అట్లనే వస్తాయి. ఇది వచ్చేసి మనకు ఫోర్డు ఫరంట్రాకు 60 45 క్లచ్ ప్లేట్లు. అంటే ఇది వచ్చేసి 45ది. మనకు లేటెస్ట్ మోడల్ 60 బండి కూడా క్లచ్ ప్లేట్లో ఉంటాయి. ఇది రెగ్యులర్ వచ్చేది, అదేమో లేటెస్ట్ మోడల్ది. అవి కూడా మన దగ్గర అన్ని అవైలబుల్ ఉంటాయి. క్లచ్ ప్లేట్లు, ప్రెషర్ ప్లేట్లు, క్లచ్ గ్రీస్ బేరింగ్లు, ఫరంట్రాక్ది ఆల్మోస్ట్ మన దగ్గర అవైలబుల్ సామాన్లు అన్నీ ఉంటాయి. ఇది వచ్చేసి మనకు అప్పి బండి వచ్చేసి రియర్ ఆయిల్ సీళ్ళు. ఇది కార్కు ఫరంట్రాక్ కార్కు, డీజిల్ కార్కు, ఆన్ ఆఫ్ చేసే కార్కు. ఇందులో రెండు మోడల్లో ఉంటుంది. లేటెస్ట్ మోడల్ వచ్చేసి ఏమో రబ్బర్ టైప్లో వస్తుంది, ఓల్డ్ మోడల్ వచ్చేసి ఏమో నల్ల టైప్లో ఉంటుంది. మనం నల్ల వాటరు టాప్ ఎట్లా ఫిట్ చేసి తిప్పుకుంటామో ఆ టైప్లో ఓల్డ్ మోడల్ వస్తుంది.
Front track flange, water flange ఇది వచ్చేసి, ఇది వాటర్ పైపు ప్లాంజ్. ఇది రేడియేటర్కు కూర్చుంటుంది, దీనికి రేడియేటర్ పైపు ఫిట్ అవుతుంది. మీరు ఒకసారి చూడవచ్చు. దీంట్లోనే వచ్చేసి సిల్వర్ కలర్లో ఉంటుంది, ప్లస్ బీడు దాంట్లో ఉంటుంది. ఇది రెండు రకాలు ఉంటుంది, బీడ్లో ఉంటుంది, సిల్వర్లో ఉంటుంది. ఇవన్నీ అవే మొత్తం అన్ని లేటెస్ట్ మోడల్ అయినా ఓల్డ్ మోడల్ అయినా అన్నీ ఒకటే వస్తుంది. దీనికి వచ్చేసి వాటర్ ప్లాంజ్. దీంట్లో మాత్రం మేము 60కైనా 45కైనా తేడా ఏం లేదు, ఫోర్డ్ అయినా ఫరన్ ట్రాక్ అయినా. అట్లనే చెప్పినట్టయితే గేర్ రాడు ఫరన్ ట్రాక్ ఫోర్డ్ ఒకటే వస్తుంది. గేర్ రాడు, గేర్ లివర్ వేసే రాడ్లు ఇవి. ఆల్మోస్ట్ మన దగ్గర ఫరన్ ట్రాక్ ఆల్మోస్ట్ సామాన్లు అన్ని అవైలబుల్ ఉంటాయి గేర్ రాడ్లు. ఇది వచ్చేసి BS2 BS3. ఇది వచ్చేసి ఏమో BS4. ఇది BS4 ఇప్పటిదాకా మన దగ్గర అవైలబుల్ లేకుండే. BS4 silencer bend pipe ఇది. దీనికి అది BS2కి అయితేనేమో సెట్ మొత్తం వస్తుంది. BS2కు BS3కి సపరేట్ సపరేట్ ఇలాంటి ముక్కలు వస్తాయి చూడండి. ఇది ముక్క దానికి వచ్చేది. ఇగో ఇది వచ్చేసి BS3. ఇప్పుడు మీకు ఇంతకుముందు చూపించింది BS4. ఇది వచ్చేసి BS3 silencer ముక్క చిన్నది, వెనకాల వచ్చే బెండు టైప్లో వచ్చేది ఇది. ఇది వచ్చేసి మనకు TVSలో సైలెన్సర్ బోల్టాలు వచ్చి 1 ఇంచే వస్తుంది సైలెన్సర్ బోల్టాలు. అట్లనే వాటర్ పంపు, ఫోర్డ్ అయినా ఫరన్ ట్రాక్ అయినా వాటర్ పంపులు విత్ ఇది ఫుల్ సెట్. ఇది హాఫ్ సెట్ కూడా ఉంటుంది మళ్ళీ, ఇదేమో ఫుల్ సెట్, టోటల్ సెట్. ఇది వచ్చేసి ప్యాకింగ్తో సహా ఇంట్లోనే వచ్చేస్తుంది. మేము డైరెక్ట్ బోర్డులు ఫిట్ చేసుకొని పైప్ చేసుకొని నడిపించుకోవడమే. ఇది వచ్చేసి రేడియేటర్ ఫరన్ ట్రాక్ ఫోర్డ్కి వచ్చేసి హెయిర్ క్లీనర్ గ్లాస్, ఏదైతే మధ్యలో గ్లాస్ వస్తుందో ఆ గ్లాస్ మాత్రమే ఓన్లీ ఇది. మళ్ళీ ఫుల్ సెట్ కావాలన్నా మన దగ్గర అవైలబుల్ ఉంటుంది. అట్లనే వాటర్ పంపు ఈ ఎస్కార్ట్కి సంబంధించింది ఫోర్డ్ అయినా ఫరన్ ట్రాక్ అయినా అన్ని మనం ఆల్మోస్ట్ స్పేర్ పార్ట్స్ మొత్తం ఎస్కార్ట్ సామాన్ని పెడతాం మనము. లోకల్ చాలా తక్కువ మన దగ్గర అవైలబుల్ ఉండవు. ఇది వచ్చేసి హాఫ్ పంపు, ఫోర్డు ఫరన్ ట్రాక్ది వచ్చేసి హాఫ్ పంపు. ఇప్పటిదాకా మీకు చూపించిందేమో అది ఫుల్ పంప్ వస్తుంది, ఇది హాఫ్ పంపు. అట్లనే మీరు చూసినట్లయితే ఇది వచ్చేసి auto spares, oil filter, Lumax oil filter. Oil ఫిల్టర్లో మన దగ్గర అవైలబుల్ వచ్చేసి లుమాక్స్ ఉంటాయి, గ్రీస్ కంపెనీలో ఉంటుంది, ప్లస్ బాష్ కంపెనీలో ఉంటుంది. ఎవరికి నచ్చింది వాళ్ళు వేసుకోవచ్చు. ఇది వచ్చేసి అల్ఫా హబ్బు. అల్ఫా హబ్బుకు ఏంది తేడా అంటే మీకు వచ్చేసి 3 వోళ్ళు 4 వోల్. ఒకటి వచ్చేసి ఏమో 3 వోళ్ళు ఉంటుంది, ఇంకోటి ఏమో 4 వోళ్ళు ఉంటుంది.
ఇది వచ్చేసి ఏమో 4 బోల్ట్ ఎక్సెల్, ఇది అల్ఫా ఎక్సెల్. ఇది 4 బోల్ట్ ఉంటుంది, 3 బోల్ట్, రెండు రకాలు మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి. మీరు చూసినట్టయితే మీకు అట్లనే మళ్ళీ నేను 3 బోల్ట్ చూపించినట్టయితే ఎక్సెల్తో మొత్తం అబ్బుతో సహా వస్తుంది. ఇది వచ్చేసి మనకు 3 బోల్ట్ ఉంటుంది, ఎక్సెల్తో సహా ఇది ఉంటుంది, అసెంబ్లీ ఉంటుంది. అది మొత్తం ఎక్సెల్ మాత్రమే. ఇది 3 బోల్ట్. ప్రీమియం ప్లస్ అనకొండ లబ్బర్లు ఇవి. ప్యాసింజర్ వెహికల్ అట్లనే ట్రాలీ వెహికల్ డిఫరెంట్ ఏంటంటే ప్యాసింజర్ వెహికల్కి లెంత్ తక్కువ ఉంటుంది, ఆ ట్రాలీ వెహికల్కు కొంచెం లెంత్ 1 ఇంచ్ అంత లెంత్ ఎక్కువ ఉంటుంది. ప్రీమియం ప్లస్ వచ్చేసి నెంబర్ 1 క్వాలిటీ ఉంటుంది. మళ్ళీ మనకు పోప్ కంపెనీలో కూడా ఉంటుంది, రెండు రకాలు ఉంటుంది. మనం ప్రీమియం ప్లస్ ఇప్పుడు కొద్దిగా రేటు తక్కువ మన్నిక ఎక్కువ అని చాలామంది ఇది వేస్తున్నారు. అట్లనే మనకు పోప్ కంపెనీలో కూడా అవైలబుల్ ఉన్నది, దాంట్లో కూడా ఉన్నాయి చూడండి. ఇది ఇంతకుముందు మీకు చూపించినట్టు BS4 BS3 bend pipe. ఇది వచ్చేసి ఇది ఆయిల్ ఫిల్టర్లు, లూమాక్స్ ఆయిల్ ఫిల్టర్లు ఇవి. అట్లనే కేబిఎక్స్లో వచ్చేసి మనకు ఆ పి అల్ఫా, ఆ అల్ఫాది వచ్చేసి కేబిఎక్స్లో మాత్రము ఆ అల్ఫాది వచ్చేసి రియర్ అయినా ఫ్రంట్ అయినా లెఫ్ట్ అయినా రైట్ అయినా ఒక్కటే వస్తుంది, అది దాంట్లో తేడా ఏమి ఉండదు. అప్పి బండికి వచ్చే వరకల్లా ఫ్రంట్ వేరు ఉంటుంది, లెఫ్ట్ వేరు ఉంటుంది, రైట్ వేరు ఉంటుంది, మూడు మూడు రకాలు ఉంటాయి. ఆల్మోస్ట్ మన దగ్గర అన్ని అవైలబుల్ ఉంటుంది. సరైన రేట్ ఉంటుంది, మంచి రేట్ ఉంటుంది. మీరు ఒక్కసారి చూడండి. మన విజిట్ ఇంతవరకు మన షాప్ ఎవరైతే విజిట్ చేయలేదో ఖచ్చితంగా ఒక్కసారి విజిట్ చేయండి, రేటు తెలుసుకోండి. మన దగ్గర రేటు తక్కువ ఉంటేనే మన దగ్గర పర్చేజ్ చేయండి, లేకపోతే తిరిగి వెళ్ళిపోండి. అట్లానే షిఫ్టర్ బాక్స్ వచ్చేసి ఆల్మోస్ట్ చిన్న పోప్ కంపెనీలో ఎక్కువ పెడతాము, గ్రీన్స్లో తక్కువ ఉంది, పోప్ కంపెనీలో ఉంటుంది. ఇది వచ్చేసి షిఫ్టర్ బాక్స్. షిఫ్టర్ బాక్స్లో రిపేర్ కిట్ కూడా ఉంటుంది. మొత్తం షిఫ్టర్ బాక్స్ చేంజ్ చేసుకోకుండా మనం ఓన్లీ దాంట్లో రిపేర్ కిట్ ఎంత 50 రూపాయలు పెడితే రిపేర్ కిట్ వస్తుంది. అది కూడా మనము ఇది బాగుంటే అది కూడా చేంజ్ చేసుకోవచ్చు ఎప్పుడైనా. అవి కూడా మన దగ్గర అవైలబుల్ ఉంటాయి. అట్లనే పోప్ కంపెనీలో వచ్చేసి డ్రమ్ములు ఇవి. డ్రమ్ములు వచ్చేసి మన దగ్గర అప్పిది వేరే ఉంటుంది, అల్ఫా వేరే ఉంటుంది. అల్ఫాది వచ్చేసి మహేంద్ర టు మహేంద్ర ఉంటాయి, నార్మల్ది ఉంటుంది. అట్లనే ఇది పోప్ కంపెనీలో వచ్చేసి ఇది ఓన్లీ అప్పి బండికి వస్తుంది, ప్యాగో బండిది. దీంట్లో రెండు రకాలు ఉంటాయి మనకు. నార్మల్ది కూడా క్వాలిటీ ఉంటుంది, కంపెనీది కూడా క్వాలిటీ ఉంటుంది. ఎవరి సొమ్ముతో వాళ్ళు బట్టి తీసుకొని వచ్చు. దానికి దీనికి కొంచెం వ్యత్యాసం ఉంటుంది రేట్లు వచ్చేసి. ఇవి మీకు చూపించిన లైనర్లు ఇవి వచ్చేసి కేబిఎక్స్లో మనకు ఎక్కువ మ్యాక్సిమం లైనర్లు వచ్చేసి కేబిఎక్స్ ఎక్కువ యూజ్ చేస్తాము. అట్లనే వీల్ సిలిండర్లు వచ్చేసి అప్పి అయినా అల్ఫా అయినా ఒకటే వస్తుంది వీల్ సిలిండర్. దీని కిట్లు కూడా మళ్ళీ మన దగ్గర అవైలబుల్ ఉంటాయి. దీనికి వచ్చే ఓసారి మొత్తం సిలిండర్ మొత్తం పోకుండా కూడా ఓన్లీ కిట్లే వేసుకుంటారు.
ఇది ఆ kit, spring kit only. For example ఎప్పుడన్నా ఇది పోకపోతే ఇది స్ప్రింగ్ కిట్లు కూడా వేసుకుంటారు సపరేట్ వచ్చేసి. రియర్ వేర్ ఉంటుంది, ఫ్రంట్ వేర్ ఉంటుంది. ఈ వీల్ సిలిండర్లు. ఓకే, మన దగ్గర ఆల్మోస్ట్ ఈ రోజు మాత్రం ఇంతే వచ్చినాయి. ఈ వీడియోని మాత్రం ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పటి వరకు మన యూట్యూబ్ ఛానల్ ఎవరైతే చూడలేదో SPR Reddy అని యూట్యూబ్ ఛానల్ ఇప్పటిదాకా సబ్స్క్రైబ్ ఎవరైతే చేసుకోలేదో ఖచ్చితంగా ఈ యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఈ వీడియో ఎంతో మందికి రీచ్ అయ్యేలా చేయండి. ఎందుకంటే ప్రతి ఒక్క సామాన్లు మన దగ్గర టూ వీలర్ నుంచి వెళ్ళి, బుల్లెట్ నుంచి వెళ్ళి ట్రక్కుల దాకా అన్ని రమాన్లు మన దగ్గర అవైలబుల్ ఉంటాయి. సామాన్లు అన్నీ మన దగ్గర పొద్దున్నే షాప్ ఓపెన్ అవుతుంది. పొద్దున్న 6:30కే షాప్ ఓపెన్ అవుతుంది, రాత్రి 10 గంటల దాకా ఉంటుంది. మళ్ళీ ఒకసారి చెప్తున్నా, మన అడ్రస్ వచ్చేసి ఘట్కేసర్లో ఉంటుంది. Sri Sai ఆటోమొబైల్, పాండురెడ్డి, ఘట్కేసర్. మనము ఉప్పల్ నుంచి వెళ్ళి ఘట్కేసర్ పోయేటప్పుడు HDFC bank నుంచి వెళ్ళి ఫస్ట్ లెఫ్ట్ తీసుకుంటే కేరళ రోడ్ వస్తుంది. కేరళ రోడ్లకి ఎంట్రీ అయిన తర్వాత ఫస్ట్ రైట్ తీసుకుంటే మాదే షాప్ ఉంటుంది. మీరు ఎప్పుడైతే కేరళ రోడ్లోకి ఎంట్రీ అయ్యేటప్పుడు పెద్ద బోర్డు కూడా ఉంటుంది, Sri Sai ఆటోమొబైల్ అని, విత్ నా ఫోటోతో సహా వస్తుంది. మళ్ళీ మీరు ఎప్పుడైతే రైట్ తీసుకుంటారో ఆడ కూడా Sri Sai అని బోర్డు ఉంటుంది, ఆడ సింబల్ కూడా ఉంటుంది, ఆడ మన ఫోటో కూడా ఉంటుంది. ఓకే, ఈ వీడియో ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. Thank you so much. Bye bye. ధన్యవాదాలు.